జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడి గారు తెనుగు చేసినది కిష్కింధ కాండం పంతొమ్మిదవ సర్గలో ఉన్నాం. వాలి పడిపోయినప్పుడు తార అంగదునితో కూడా వాలి వద్దకు వచ్చి అతని స్థితి చూచి దుఃఖించుట ఈ సర్గలో కనిపిస్తుంది. బాణము చేత పీడింపబడి నేలపై శయనించి ఉన్న ఆ వాలి శ్రీరాముడు చెప్పిన హేతుబద్ధమైన సమాధానమునకు మరొక సమాధానమేమీ కనుగొనలేకపోయెను. వాలి అవయవములన్నీ రాళ్ల దెబ్బలకు నలిగిపోయెను. వృక్షముల దెబ్బలు కూడా ఎక్కువగా తగిలెను. చివరకు రాముని బాణము అతనిని పడగొట్టెను. ఈ విధముగా ప్రాణములు విడుచు సమయమునందు అతడు స్పృహ తప్పి పడి ఉండెను. యుద్ధములో శ్రీరాముడు ప్రయోగించిన బాణము చేత వానర శ్రేష్ఠుడైన ఆ వాలి చంపబడినాడని అతని భార్య వినెను. తార పుత్రసహితురాలై చాలా దారుణము అప్రియము అయిన భర్త మరణవార్త విని చాలా దుఃఖించుతూ ఆ కిష్కింధ నుండి బయటకు వచ్చెను. అంగదుని పరివారముగా ఉన్న మహాబలశాలులైన వానరులందరూ ధనస్సు చేత ధరించిన శ్రీరాముని చూచి భయపడి పారిపోయిరి. గుంపు నాయకుడు చంపబడగా గుంపు నుండి విడిపోయిన మృగముల వలె భయపడి శీఘ్రముగా పారిపోవుచున్న ఆ వానరులను తార చూచెను. దుఃఖితులైన ఆ వానరులందరూ రామబాణములు తరుముకొని వచ్చుచున్నవా అన్నట్లు శ్రీరామునికి భయపడి పారిపోవుచుండగా దుఃఖితురాలైన తార వారిని సమీపించి ఇట్లు పలికెను. ఓ వానరులారా, మీరు రాజశ్రేష్ఠుడైన ఏ వాలికి పురస్సరులుగా ముందుగా నడిచేవారుగా ఉండేవారో ఆ వాలిని విడిచి భయపడి దుఃఖాక్రాంతులై ఎందుకు పారిపోతున్నారు? క్రూరుడైన సోదరుడు సుగ్రీవుడు రాజ్యము కొరకై సోదరుడైన వాలిని రాముని చేత దూరము నుండి ప్రసరించేవి, దూరమునందున్న లక్ష్యమును కొట్టగలిగినవి అయిన బాణములచే పడగొట్టించినచో మీరు ఎందుకు పారిపోతున్నారు? ఇష్టానుసారములు రూపములు ధరించగలిగిన వానరులు తార మాటలు విని ఆమెతో కాలమునకు అనుగుణంగా స్పష్టముగా ఇట్లు పలికిరి. ఓ తార, వెనకకు మరలుము, పుత్రుడైన అంగదుని రక్షించుకొనుము. శ్రీరాముని రూపములో వచ్చి యముడు వాలిని చంపి తీసుకొని పోవుచున్నాడు. శ్రీరాముడు తన మీద వాలి విసిరిన వృక్షములను, విశాలమైన శిలలను వజ్రముతో సమానములైన బాణాలతో కొట్టివేసి అతనిని వజ్రము చేత పడగొట్టినట్లు పడగొట్టెను. దేవేంద్రుని వంటి కాంతిగల ఆ వాలిని శ్రీరాముడు చంపగానే ఈ వానర సైన్యమంతా భయపడి పారిపోయినది. ఈ నగరమును శూరులచే రక్షింపచేయుము, అంగదునకు రాజ్యాభిషేకము చేయుము. వాలి కుమారుడైన అంగదుడు రాజైన పిమ్మట సర్వ వానరులు అతనిని సేవించగలరు. ఓ తారా, లేదా నీవిక్కడ ఉండుట మంచిది కాదు. ఎందుచేతననగా సుగ్రీవాది వానరులు వెంటనే ఇప్పుడు మన దుర్గములను ఆక్రమించుకొందురు. ఇక్కడ ఉన్న వానరుల్లో కొందరు భార్యలు దగ్గర లేని వాళ్ళు, కొందరు భార్యలు దగ్గర ఉన్నవాళ్ళు. వీళ్ళందరికీ మన వలన అపకారము జరిగినది. అందుచే వీళ్ళు సమయానికై వేచి ఉన్నారు. సుగ్రీవుని పక్షమునకు చెందిన వీళ్ల నుండి మనకు భయం ఏర్పడినది. ఒక యుద్ధం జరిగితే ఆ యుద్ధం తర్వాత ఎటువంటి పరిస్థితులు వస్తాయి అన్నది మనకి వాల్మీకి రామాయణంలో ఈ సంఘటనలో తెలుస్తుంది. ప్రజలు ఎలా ఆలోచిస్తారు అన్నది. కొంచెము దూరములో ఆ ఉన్న ఆ వానరుల మాటలు విని అందమైన చిరునవ్వు గల తార తన స్వభావమునకు తగినట్లుగా ఇట్లు పలికెను. వానర శ్రేష్ఠుడు మహానుభావుడు అయిన నా భర్త మరణించిన పిమ్మట నాకు పుత్రునితో ఏమి ప్రయోజనము? రాజ్యముతో ఏమి ప్రయోజనము? నా ప్రాణాలతో ఏమి ప్రయోజనము? శ్రీరాముడు ప్రయోగించిన బాణము చేత పడగొట్టబడిన ఆ మహాత్ముని పాదమూలము చెంతకే నేను వెళ్ళెదను. శోకముతో నిండిన ఆమె ఇట్లు పలికి ఏడ్చుచు దుఃఖముతో తలను వక్షస్థలమును చేతులతో బాదుకొనుచు పరిగెత్తెను. పిమ్మట ఆమె వెళ్ళి మాయావి మొదలైన దానవులను సంహరించినవాడు, యుద్ధములలో వెన్నుచూపనివాడు అయి నేలపై పడి ఉన్న భర్తను చూచెను. దేవేంద్రుడు వజ్రాయుధములను విసిరినట్లు వాలి అనేక పర్వతములను విసిరివేసేవాడు. మహావాయువు వంటి వేగము గలవాడు, గొప్ప మేఘము వలె ధ్వని చేసేటివాడు. ఆ వాలి దేవేంద్రునితో సమానమైన పరాక్రమము గలవాడు. అతడు వర్షించి విరమించిన మేఘము వలె ఉండేవాడు. గర్జించు స్వభావము గల అతడు గర్జించు వారికి భయంకరముగా ఉండేవాడు. సూర్యుడు సూర్యుడైన శ్రీరామునిచే పడగొట్టబడిన అతడు మాంసము నిమిత్తము పెద్ద పులి చేత చంపబడిన శ్రేష్టమైన మృగము వలె ఉండెను. సకల జనుల చేత పూజింపబడినది, పతాకల చేత అలంకరించబడినది, అరుగులు ఉన్నది అయిన చైత్యమును లోపల దాగి ఉన్న సర్పము కొరకై గరుత్మంతుడు భగ్నము చేసినట్లు అది ఎట్లుంటునో అట్లు వాలి ఉండెను. అక్కడ ఆమె దృఢమైన ధనస్సుపై ఆనుకొని ఉన్న శ్రీరాముని, లక్ష్మణుని, తన భర్త తమ్ముడైన సుగ్రీవుని చూచెను. ఆమె వారినందరినీ దాటి వెళ్ళి యుద్ధములో చంపబడిన భర్త సమీపమును చేరి అతనిని చూడగానే దుఃఖాక్రాంతురాలై స్పృహ తప్పి నేల మీద పడిపోయెను. ఆమె నిద్ర నుండి లేచినట్లు లేచి మృత్యు పాశముల చేత బంధించబడిన భర్తను చూచి ఆర్యపుత్ర అని అనుచూ ఏడ్చెను. గోరింక పిట్టవలె అరుచుతున్న ఆ తారను అక్కడికి వచ్చిన అంగదుని చూచి సుగ్రీవుడు చాలా దుఃఖించెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండ పంతొమ్మిదవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఇరవదవ సర్గ. తార విలపించుట. చంద్రుని వంటి ముఖము గల ఆ తార శ్రీరాముడు విడిచిన ప్రాణాంతకమైన బాణము చేత కొట్టబడి నేలపై పడి ఉన్న తండ్రి భర్తను చూచి దగ్గరకు వెళ్ళి కౌగలించుకొనెను. పర్వతముతో సమానుడు ఏనుగు వంటి వాడు అయిన వాలి బాణము చేత కొట్టబడి మూలముతో సహా పరికి పెరికివేసిన వృక్షము వలె పడి ఉండెను. అట్టి వాలిని చూచి తార శోకము చేత పీడింపబడిన మనస్సుతో దుఃఖార్తురాలై విలపించెను. యుద్ధములలో భయంకరుడా, పరాక్రమమును ప్రదర్శించువాడా, గొప్ప వీరుడా, వానరులలో శ్రేష్ఠుడా, నిన్ను ఎన్నడూ దూషించని దీనురాలనైన నన్ను ఇప్పుడు పలకరించవేమి? ఓ వానర శ్రేష్ఠుడా, లెమ్ము, శ్రేష్టమైన సేనంపై సేనించుము. నీ వంటి గొప్ప రాజులు నేల మీద సేనించరు కదా. భూమికి అధిపతివైన వాడా, నీకు భూమి చాలా ప్రియురాలు కదా. అందుచేతనే నన్ను విడిచి మరణానంతరము కూడా ఆమెను సర్వ అవయవములతో కౌగలించుకొనుచున్నావు. ఓ వీరుడా, ధర్మ ప్రవర్తన గల నీవు ఇప్పుడు స్వర్గ మార్గమునందు కిష్కింధాపురము వలె అందమైన మరి ఒక పురమును నిర్మించినావు. నిజము. అందుచేతనే కిష్కింధను విడిచి నీవు అక్కడికి వెళ్ళిపోతున్నావు. నీవు ఆయా కాలములలో మాతో కలిసి మద్య గంధములతో నిండిన వనములలో విహరించెడి వాడవు. ఇప్పుడు వాటినన్నింటినీ నిలిపివేసినావు. వానర సేనానాయకుల నాయకుడవైన నీవు మరణము చెందిన పిదప నేనిప్పుడు ఏ ఆనందము లేక నిరాశురాలనై శోకసాగరములో మునిగి ఉన్నాను. నా హృదయం చాలా గట్టిది. ఎందుచేతననగా నేల మీద పడి ఉన్న నిన్ను చూసిన తర్వాత కూడా ఇది శోకపీడితమై వెయ్యి ముక్కలుగా బద్దలవలేదు. వానర రాజా, నీవు సుగ్రీవుని భార్యను హరించి అతనిని రాజ్యము నుండి వెడలగొట్టినావు.
దానికి ఫలితముగా నీకు ఈ ఆపద సంప్రాప్తించినది. నేను నీ క్షేమమునందు ఆసక్తితో నీ హితమును కోరి చెప్పిన హితమైన మాటలను వినక నీవు అజ్ఞానము చేత నన్ను నిందించితివి. రూపము చేత యవ్వనము చేత గర్వించిన మంచి నేర్పుగల అప్సర స్త్రీల మనస్సులను నీవు దోచుకొనగలవు. నిజము. ఎవరి విషయమునందు కూడా సందేహించని కాలమే జీవితమును అంతము చేసినది. నిశ్చయము. ఎవరికీ వసుడవు కాని నిన్ను ఆ కాలమే బలాత్కారముగా సుగ్రీవుని వశమగునట్లు చేసినది. శ్రీరాముడు ఇతరునితో యుద్ధము చేయుచున్న వాలిని అన్యాయముగా చంపి నింద్యమైన పని చేసినందుకు విచారించుట లేదు. పూర్వమెన్నడు దైన్యమును కాని దుఃఖములను కాని ఎరుగని నేను ఇప్పుడు అనాథురాలనై వైధవ్యమును దుఃఖమును అనుభవించవలసి వచ్చినది. ముద్దుగా పెరిగినవాడు, వీరుడు, సుకుమారుడు, సుఖములకు అలవాటు పడినవాడు అయిన నా కుమారుడైన అంగదుడు పినతండ్రి అయిన సుగ్రీవుడు కోపావిష్టుడై ఉండగా అతని దగ్గర ఎట్లు మెసలగలడో కదా. నాయనా కుమార, ధర్మాత్ముడైన నీ తండ్రిని బాగా చూడుము. ఇటుపైన నీకు ఈయన దర్శనము లభించదు. నాథ, నీవు కుమారుని ఓదార్చుము. ఇతనిని శిరస్సుపై వాసన చూచి ముద్దు పెట్టుకొని నాకు చెప్పవలసిన విషయములు చెప్పుము. దీర్ఘ ప్రవాసము కొరకు ప్రయాణమైతివి కదా. నిన్ను చంపుట ద్వారా శ్రీరాముడు గొప్ప కార్యమును సాధించి సుగ్రీవునకు తాను చేసిన ప్రతిజ్ఞను నిలుపుకొన్నాడు. ఆ విధముగా తన రుణమును తీర్చుకొన్నాడు. సుగ్రీవ, నీ కోరిక తీరినది. నీకు రుమ లభించగలదు. ఏ దిగులు లేకుండా రాజ్యమును అనుభవించుము. నీ శత్రువైన సోదరుడు చంపబడినాడు. ఓ వానర రాజా, నేనింతగా మాట్లాడుతుండగా నన్ను పలకరించవేమి? వాలితో అంటోంది. ఇదిగో ఉత్తములైన నీ భార్యలందరూ వచ్చి ఉన్నారు, చూడుము. అక్కడ నలువైపులా ఉన్న వానర స్త్రీలు తారచేయు విలాపమును విని దైన్యముతో అంగదుని పట్టుకుని దుఃఖపీడితులై ఏడ్చిరి. బాహుపురులతో అలంకరించిన మంచి బలము కల బాహువులు కలవాడా, అంగదుని విడిచి చిరకాల ప్రవాసమునకు వెళ్ళిపోవుచున్నావేమి? సద్గుణములు కలవాడు, ప్రియము అందము అయిన వేషమును ధరించువాడు ఆయన పుత్రుని విడిచి ఇట్లు వెళ్ళిపోవుట యుక్తము కాదు. అందమైన వేషము ధరించుట ఎందు మక్కువ కల ఓ వీరుడా, ఓ నాథ, నన్ను అంగదుని కూడా విడిచి ఇక్కడ నుండి దీర్ఘ ప్రవాసమునకై వెళ్ళిపోవుతున్నావు కదా. నేను కాని నీ పుత్రుడు కాని నీ విషయమున ఏ అపరాధము చేసినాము? దీర్ఘములైన బాహువులు కలవాడా, వానర వంశమునకు నాథుడా, ఓ వీరుడా, నేను తెలియక నీ విషయమున ఏదైనా అపరాధం చేసినచో దానిని క్షమించుము. శిరస్సుతో నీ పాదములను స్పృశించుతున్నాను. నిందింపదగని అందమైన శరీర ఛాయ కల ఆ తార వానర స్త్రీలతో కూడా భర్త సమీపమున ఆ విధముగా దీనముగా ఏడ్చుచు వాలి ఎక్కడ పడి ఉండెనో ఆ ప్రదేశమునందే ప్రాయోపవేశము చేయుటకు నిర్ణయించుకొనెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండ ఇరవదవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఇరవై ఒకటవ సర్గము. హనుమంతుడు తారను ఓదార్చుట. భర్తతో సహగమనమును చేయవలెనని తార నిశ్చయించుట. ఆకాశము నుండి జారిపడిన నక్షత్రము వలె నేలపై పడి ఉన్న తారను వానర సేనానాయకుడైన హనుమంతుడు అప్పుడు మెల్లగా ఓదార్చెను. ప్రతి ప్రాణి కూడా, హనుమంతుడు చెప్తున్నాడు, ప్రతి ప్రాణి కూడా ఆయా ఫలములను ఇచ్చే కర్మలను మంచి బుద్ధితోనూ చెడు బుద్ధితోనూ ఆచరించుచుండును. ఆ కర్మల శుభఫలములను అశుభ ఫలములను కూడా మరణానంతరము తప్పక అనుభవించవలసి ఉండును. వ్యాకులత్వము చెంది ప్రయోజనము లేదు. భవిష్యత్తులో ఏమి జరగనున్నదో తెలియక నిన్ను గూర్చి నువ్వే విచారించవలసి ఉన్నప్పుడు ఇతరులెవ్వరో విచారింపదగిన వారని అనుకుని ఎవరిని గూర్చి విచారించదవు? నీవే దీనురాలవై ఉండి మరి ఏ దీనుని గూర్చి జాలి పొందెదవు? ఈ దేహము నీటి బుడగతో సమానమైనది. అట్టి స్థితిలో ఎవరు ఎవరిని ఓదార్చవలెను? జీవించి ఉన్న పుత్రుడగు గల నీవు కుమారుడైన ఈ అంగదుని చూచుకొనవలెను. ఇతనికి మున్ముందు క్షేమకరములైన కార్యములను గూర్చి ఆలోచించవలెను. ప్రాణులు పుట్టుట మరణించుట అనేది అనిశ్చితములనే విషయము నీకు తెలిసినదే కదా. అందుచేత ప్రాణులు పుట్టుట మరణించుట నిశ్చయము. అందుచేత బుద్ధిమంతుడు ఆ విషయమును గూర్చి విచారించక ఈ లోకములో ఏది శుభమో అట్టి పని చేయవలెను. వందల కొలది, వేల కొలది, లక్షల కొలది వానరులు ఏ వాలి మీద ఆశలు పెట్టుకొని ఏ వాలిని ఆశ్రయించి జీవనము గడుపుతున్నారో ఆ వాలి మరణించినాడు. ఈ వాలి విషయములను న్యాయానుసారము నిర్ణయించెడివాడు, సామదాన భేద ఉపాయములను ప్రయోగించి ఓర్పు చూపించుచుండెడివాడు. అట్టి ఈ వాలి ధర్మము చేత జయించుకున్న స్వర్గమునకు వెళ్ళినాడు. కాన ఇతనిని గూర్చి విచారించవలసిన పని లేదు. సమస్తమైన వానర శ్రేష్ఠులకు, నీ కుమారుడైన అంగదునకు, ఈ వానర భల్లూక రాజ్యమునకు ఇప్పుడు నీవే రక్షకురాలవు. దుఃఖముతో బాధపడుతున్న ఈ సుగ్రీవ అంగదులను మెల్లగా ఇప్పుడు చేయవలసిన పనులు చేయుటకు ప్రేరేపించుము. నీ పర్యవేక్షణలో అంగదుడు రాజ్యమును పాలించుగాక.
సంతానము తండ్రికి ఏ పనులు చేయవలెనని లోకములో చెప్పబడిందో రాజైన వాలికి ఈ సమయమున ఏ ఔర్ధ్వదైహిక క్రియలు చేయదగినవో వాటిని చేయించవలెను. ఇది ఈ సమయమునకు తగిన నిర్ణయము. వాలికి సంస్కారం చేయవలెను. అంగదునకు రాజ్య అభిషేకం చేయవలెను. సింహాసనం మీద కూర్చున్న కుమారుని చూచుచూ నీవు శాంతిని పొందగలవు. భర్తృ మరణ దుఃఖముతో బాధపడుతున్న ఆ తార హనుమంతుని మాటలు విని నిలిచి ఉన్న అతనితో ఇట్లు పలికెను. అంగదుని వంటి వంద మంది కుమారులను ఒక పక్క మరణించిన వాడైనను ఈ వీరుని శరీరమును కౌగలించుకొనుటకు మరుపక్క ఉంచి ఉంచి చూచినచో రెండవదే శ్రేష్టమైనది. వానర రాజ్యమును నడుపుటకు కానీ అంగదుని విషయంలో కానీ నాకు సామర్థ్యం లేదు. అన్ని కార్యములు చూచుకొనవలసిన వాడు అంగదుని పినతండ్రి అయిన సుగ్రీవుడే. అంగదుని యోగక్షేమములను నేను చూడగలననే అభిప్రాయము సరైనది కాదు. పుత్రునకు హితము చేకూర్చగలిగిన బంధువు తండ్రియే కాని తల్లి కాదు. వాలిని సేవించుట తప్ప మరొక కార్యమేది నాకు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ లేదు. యుద్ధములో అభిముఖుడై ఉండగా చంపబడిన ఈ వాలి ఎక్కడ శయనించి ఉన్నాడో అక్కడనే నేను కూడా శయనించుట నాకు యుక్తము. అంటే సతీసహగమనం చేస్తానంటుంది ఆవిడ. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని ఇరవై ఒకటవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఇరవై రెండవ సర్గము. వాలి సుగ్రీవ అంగదులకు తన మనస్సులోని అభిప్రాయమును తెలిపి ప్రాణములు విడుచుట. దుర్బలములైన ప్రాణములతో మందముగా శ్వాస పీల్చుతున్న వాలి నలువైపులా చూచుచు ముందుగా తన ఎదుట ఉన్న తమ్ముడు సుగ్రీవుని చూచెను. వానరరాజైన వాలి విజయం పొందిన ఆ సుగ్రీవుని పలకరించి స్పష్టమైన మాటలతో స్నేహపూర్వకముగా ఇట్లు పలికెను. సుగ్రీవుడా, నేను దోషము నేను చేసిన దోషమును లెక్క చేయకుము. రాబోవు ఫలమును బట్టి ఏర్పడిన బుద్ధిమోహము నన్ను ఈ విధముగా బలాత్కారముగా లాగినది. మనము ఇద్దరము ఒకే కాలమునందు సుఖపడుటను భగవంతుడు వ్రాయలేదు. సోదరుల మధ్య ఉండవలసిన స్నేహము విరుద్ధముగా తయారైనది. నీవు ఇప్పుడే ఈ వానర రాజ్యమును స్వీకరించుము. నేను ఈ క్షణమునందే యమలోకమునకు వెళ్ళిపోవచున్నాను. నేను ఇప్పుడే నా జీవితమును, రాజ్యమును, అధికమైన ఐశ్వర్యమును వాలి ఎవరి చేత చంపశక్యమైన వాడు కాదు అనే ఉత్తమమైన కీర్తిని విడిచిపెట్టుచున్నాను. ఇట్టి అవస్థలో ఉన్న నేను ఒక మాట చెప్పెదను. అది చేయుటకు అంత సులభము కాకపోయినను నీవు తప్పక చేయవలను. ఈ అంగదుడు సుఖమునకు తగినవాడు, సుఖములతో పెరిగినవాడు.
చిన్న వయస్సు వాడైనను బుద్ధిమంతుడు. అట్టి ఈ అంగదుడు కన్నీళ్లతో నిండిన ముఖముతో భూమిపై ఎట్లు పడి ఉన్నాడో చూడుము. నా పుత్రుడైన ఈ అంగదుడు నా ప్రాణముల కంటే కూడా ఎక్కువ ఇష్టమైనవాడు. నేను లేని ఇతనికి ఎట్టి లోపములు రాకుండగా అన్ని విధముల పరిపాలించుము. ఓ సుగ్రీవ, నా వలనే నీవు కూడా ఈ అంగదునకు తండ్రివిగాను, అన్నీ ఇచ్చేవాడవుగాను, అన్ని వైపుల నుండి రక్షించేవాడవుగాను, భయముల యందు అభయమునిచ్చేవాడవుగాను ఉండవలెను. మంచి కాంతి కలవాడు, నీతో సమానమైన పరాక్రమం కలవాడు అయిన ఈ అంగదుడు నీ ముందు నిలిచి రాక్షసులను సంహరించుటకు నీకు తోడ్పడగలడు. బలవంతుడు, తేజస్శాలి, తారాపుత్రుడు, యువకుడు అయిన ఈ అంగదుడు యుద్ధములో పరాక్రమమును చూపి నా కుమారునికి తగిన పనులు చేయగలడు. సుషేషుని కుమార్తె అయిన ఈ తార కూడా అతి సూక్ష్మములైన విషయములను గూర్చి ఆలోచించి నిర్ణయించుట ఎందు, అకస్మాత్తుగా వచ్చే అనేక ఉపద్రవములలో చేయవలసిన పనుల యందు మంచి సామర్థ్యము కలది. ఈ తార మంచిది అని చెప్పిన కార్యమును నిస్సంశయముగా చేయవచ్చును. తార అభిప్రాయము ఎన్నడూ మరొక విధముగా మారదు. నీవు రాముని కార్యమును ఏమాత్రమూ శంకించకుండగా చేయవలెను. అట్లు చేయనిచో అధర్మము అగును. నీచే అవమానితుడైన రాముడు నిన్ను కూడా చంపివేయను. ఓ సుగ్రీవ, ఇదిగో ఈ దివ్యమైన బంగారు మాలను నీవు ధరించుము. నేను మరణించినట్లయితే శవస్పర్శ దోషము చేత జయలక్ష్మిని ఇచ్చు ప్రశస్తమైన ఈ శక్తి ఈ మాల నుండి దూరమైపోవును. వాలి సోదర స్నేహంతో పలికిన మాటలు విని సుగ్రీవుడు సంతోష విహీనుడై మరల దీనుడై రాహువు మింగిన చంద్రుడి వలె ఉండెను. సుగ్రీవుడు వాలి మాటలు విని వైరమును విడిచి అలసత్వము లేకుండగా తగు కార్యములు చేయుచు వాలి అనుజ్ఞ చేత ఆ బంగారు మాలను స్వీకరించెను. మరణోన్ముఖుడైన ఆ వాలి బంగారు మాలను సుగ్రీవునికి ఇచ్చి దగ్గర నిలిచియున్న కుమారుడైన అంగదును చూచి అతనితో స్నేహపూర్వకముగా ఇట్లనెను: నీవు ఇటుపై ప్రియము కలిగినను అప్రియము కలిగినను ఓర్చుకొనుచు దేశమునకు కాలమునకు అనుగుణముగా ప్రవర్తించుము. ఆయా సమయములలో కలుగు సుఖ దుఃఖములను సహించుచు సుగ్రీవుని వశములో ఉండుము. నీవు ఎట్లు ప్రవర్తించినను నేను సర్వదా నిన్ను లాలించుచుంటిని. ఇప్పుడు నీవు ఆ విధముగా ప్రవర్తించినచో సుగ్రీవుడు ఇష్టపడడు. సుగ్రీవునితో స్నేహము లేని ఉదాసీనులతో కానీ అతని శత్రువులతో కానీ తిరక్కుము. ప్రభువైన సుగ్రీవుని కార్యమును సాధించుటయందే ఆసక్తి కలవాడవై ఇంద్రియములను నిగ్రహించుకొని అతనికి వశుడవై ఉండుము. నీవు ఎవరి విషయం నందు ఎక్కువ ప్రేమ చూపకూడదు, ఎక్కువ ద్వేషము కూడా చూపకూడదు. ఈ రెండూ చాలా చెడ్డవే. అందుచే మధ్యే మార్గదృష్టి కలవాడవగుము. బాణము గుచ్చుకొనుటచే చాలా బాధపడుచున్న వాలి ఈ మాటలు చెప్పి కళ్ళు తేరవేసి భయంకరమైన దంతములు పైకి కనబడినట్లు నోరు తెరచి మరణించెను. తమ గుంపులకు నాయకుడైన ఆ వాలి మరణించగానే వానరులలో శ్రేష్ఠులైన అక్కడ ఉన్న వానరులందరూ విలపించుతూ బిగ్గరగా ఏడ్చిరి. వానర రాజైన వాలి ఇప్పుడు మరణించుటతో కిష్కింధా నగరము, ఉద్యానవనములు, పర్వతములు, అరణ్యములు కూడా శూన్యములైపోయినవి. ఈ వానర శ్రేష్ఠుడు మరణించుటచే వానరులందరూ కాంతి విహీనులైనారు. ఈ వాలి మహావేగముగా వెళ్ళుచున్నప్పుడు పెద్ద అరణ్యములలోనూ చిన్న వనములలోనూ ఉన్న పుష్పములు ఎగిరి అతన్ని అనుసరించుచుండెడివి. ఇప్పుడు అట్లు ఎవడు చేయగలడు? వాలి మహాత్ముడు, గొప్ప బాహువులు కలవాడు అయిన గోలభుడు అను గంధర్వునితో పదునైదు సంవత్సరముల పాటు గొప్ప యుద్ధము చేశాను. రాత్రి ఎందు కాని పగటి ఎందు కాని ఆ యుద్ధమునకు విరామము లేకుండెను. పదహారవ సంవత్సరములో ఆ గోలభుడు చంపబడెను. కోరలచే ఎత్తుపల్లములు ఉన్న ఆ వాలి దుర్బుద్ధి అయిన ఆ గోలభుని చంపి మాకు అందరి నుండి అభయం ఇచ్చినాడు. అట్టి వాలి ఎట్లు చంపబడినాడో కదా. సింహము నివసించు మహారణ్యములో వృషభము చంపివేయబడినప్పుడు ఆ వనములో సంచరించు గోవులు ఎట్లు సుఖముగా ఉండజాలవో అట్లే వీరుడైన వాలి చంపబడిన పిమ్మట అక్కడ ఉన్న వానరములు సుఖమును పొందలేకపోయిరి. అటు పిమ్మట ఆ తార దుఃఖ సముద్రంలో మునిగినదై మరణించిన భర్త ముఖమును చూచుచు ఛేదించబడిన మహావృక్షమును అల్లుకొని ఉన్న లత వలె ఆ వాలిని కౌగలించుకొని నేలపై పడెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని ఇరవై రెండవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.